Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఉతప్పం చేయబోతున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని అందులో సూజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం, బొంబాయి రవ్వ అని కూడా అంటాం. అదొక కప్పు తీసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు అండి, సేమ్ క్వాంటిటీ. ఇంక ఈ రెండింటిని బాగా కలిపేసి దీంట్లోని చిటికెడు ఉప్పు అండి, బాగా కలిపేసి రెండింటిని ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసేయాలండి. మనం ఆలోపు ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఇంకా నేను క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అండి. కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు, ఇంకా నేను వేయలేదండి. వీటన్నిటిని బాగా బాగా మిక్స్ చేసేసి ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మనం తినేటప్పుడు కర్రీ అనేది సప్పసప్పగా అనిపించకుండా కొంచెం అయితే వేసేసి ఇదైతే పక్కన పెట్టేసి మనం ముందుగా ఇంకా అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు బాగా ఒక్కసారి కలిపేసి మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా మిక్సీ చేసేసుకొని మన దోశ బ్యాటర్ లాగా చేసుకోవాలండి. ఇంకా నేనైతే కొన్ని వాటర్ వేసేసి బాగా కలిపేసి ఇందులో అయితే ఈ వాటర్ని కూడా ఇందులో వేసేసి బాగా దోశ బ్యాటర్ లాగా పట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇదే బౌల్లో తీసేసుకొని ప్యాన్ అయితే పెట్టేసుకోవాలండి. హీట్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే ఒక 2 స్పూన్స్ వేయండి. ఇంకా దీన్ని కొంచెం స్ప్రెడ్ ఎక్కువ చేయొద్దండి, కొంచెం స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. ఇంకా దీనిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న కర్రీని అయితే ఇందులో పైన వేసేసుకోవాలండి. మనం టిఫిన్స్కి ఏమి లేనప్పుడు ఈ విధంగా తొందరగా అయిపోయే స్నాక్స్ చేసామంటే పిల్లలకు కూడా తినేసి హ్యాపీగా స్కూళ్ళకి అయితే వెళ్ళిపోతారండి. పొద్దున్నే ఒక 5 నిమిషాల్లో అయితే అయిపోతుందండి ఇది. ఇంకా రెండు వైపులా బాగా కాల్చేసుకొని ఇంకా ఇదైతే కాలిపోయిందండి. ఇంకా తీసేసుకుందాము. ఇంకొకటి అయితే వేసుకుంటాను. పిల్లలకైతే తొందరగా అయిపోతుంది. బాక్స్లోకైనా పెట్టి ఇవ్వచ్చండి, తినేస్తారు. మనం ఇలాంటివి అప్పుడప్పుడు క్యారెట్ అవి ఇవి ఎక్కువ పిల్లలు తినరు కదండి, ఈ విధంగా చేసి ఇచ్చేసామంటే బాగా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది వాళ్ళకు కూడా, తినని వాళ్ళు కూడా తినేస్తారండి. ఇంకా చిన్నపిల్లలు పచ్చిమిర్చి తినరు కదండి, వేసుకోకుండా ఉంటేనే మంచిది. కొంచెం పెద్ద పిల్లలు అయితే తింటారు కదా, వేసుకోవచ్చు. ఇంక ఇది కూడా రెండు వైపులా కాల్చేసుకొని ఇంకా తీసేసుకోవాలండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇంకా ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన ఉతప్పం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూసి చూపిస్తానండి. నేనైతే ఎర్రకారం చేశానండి, మీరు పల్లి చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇది ఎంతో సాఫ్ట్గా ఉంటుందండి. చూడండి, చూస్తుంటేనే ఎంతో సాఫ్ట్గా ఉంది.
అలా నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోతుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి అప్పుడప్పుడు ఈ విధంగా నా వీడియోని సపోర్ట్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.